ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ డిమాండ్ చేశారు వరంగల్ జిల్లా వద్దన్నపేట మండలం ఇల్లందులో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొంటున్న పలు సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి అధ్యక్షతన అన్ని రాజకీయ పార్టీలతో అఖిల

చెప్పారు ఏంటి వరకు కూడా వికలాంగుల పిన్షన్లు పెట్టలేదు ముఖ్యమంత్రిగా గద్దె నెక్కి ఏం నెలలు కలుస్తున్నా ఈ ముఖ్యమంత్రి వికలాంగుల సమాజానికి ఏం వెలగబెట్టలేదు వికలాంగుల సమాజం ఏం కోరుతుందంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగుల బ్యాకల గుర్చోగలని ఈ రాష్ట్రంలో భర్తీ చేయాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా వికలాంగులందరూ కూడా ఆరు వేల కిషన్ నిక్షణమే ఇవ్వాలని చెప్పేసి భారత రోడ్డు దిగ్బంధం చేయడం జరిగింది ముఖ్యంగా ముఖ్యమంత్రిగా చెప్తున్నాం అట్లాడుగుండి దుర్బార జీవితాలు మా వికలాంగుల సమాజం పెద్ద అనుసరిస్తున్న విధానాన్ని మేము భారత కళాకృప్ల పరిరక్షణ రాష్ట్ర కమిటీ పక్షాన పూర్తి స్థాయిలో తప్పుబడుతూ ఇలా వికలాంగ వికలాంగులు పద్దు అంటూ పాఠశాల మెట్ల మా వికలాంగులు పీజీలు పిహెచ్ చేసి ఇలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీద ఉద్యమించాల్సిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాబురించింది జబర్దార్ ముఖ్యమంత్రి గారు కొత్తగా విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్రంలో వెంటనే వికలాంగల పెట్రోల్ ఉద్యోగాలు అన్నిటి కూడా తక్షణమే బేసరత్తుగా భర్తీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం దాంతో పాటు ఆసరా పిలిచిన మా వికలాంగల సోదరులందరికీ కూడా ఆసరా పిలిచిన మా వికలాంగల సోదరులందరికీ కూడా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలు కనుక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గురించి రిజర్వేషన్ కల్పించే అంశం మీద చర్చ జరగకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ పోలీసు నిర్బంధాలకు పోలీస్ అరెస్టులకు కూడా భయపడే ప్రసక్తే లేదు కావోరేవో తెలుసుకునే ఈ ప్రభుత్వం మీద మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారిని హెచ్చరించి హెచ్చరిస్తూ భారత వికలాంగణ సమితి ఒకటే కోరుతున్నాం పంచాయతీ నుంచి పార్లమెంట్ ప్రాజెక్టు కల్పించాలి వికలాంగుల బ్యాంక్ ఉద్యోగాలు భర్తీ చేయాలి వికలాంగులకు వికలాంగులందరికీ కూడా ఇల్లు నిర్మించాలి వికలాంగుల సమస్యల మీద ముఖ్యమంత్రి నేతృత్వంలో అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షమే అసెంబ్లీలో వికలాంగుల సమస్యల మీద అత్యతంగా చర్చ జరపాలని చెప్పేసి భారత వికలాంగులకు ప్రయత్నం తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం కలిసి ఏండేళ్ళైనా ఇతర ముఖ్యమంత్రి గారు విస్మరించారు కాబట్టి ఇవాళ వికలాంగుల సమాజం ఓట్ల మీదేటటువంటి దౌర్భాగ్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది మంత్రి గారిని ఒకటే కోరుతున్నాం వికలాంగులు వికలాంగులు వివాహం చేసుకుంటే పది లక్షల రూపాయల ప్రోత్సాహక బహుమతి ఇవ్వాల అని మేము కోరుతున్నాం యావత్ వికలాంగలచరణలో కళ్యాణ లక్ష్మి గారి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు మా వికలాంగుల సంబంధించి మాత్రం విస్మరిస్తున్నారు నూతన జిల్లా కేంద్రాలలో వికలాంగుల రాష్ట్రం లేక వికలాంగులు ఇబ్బంది లేదు కాబట్టి మంత్రి గారు వికలాంగులు ఏ ఆగై ప్రధాన్ శాఖ సామనే కొలై మార్క ఏదైనప్పుడు కూడా శాంతి మార్గాలను మేము చేస్తున్నాం పిన్షన్ పెంచేంత వరకు కూడా రేవంత్ రెడ్డి చేసుకుంటాం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే ఇకరాంగుల సంబంధించిన రాజకీయ కల్పించాలి వికరాంగుల పెన్షన్ ఆర్వే చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి